హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. పచ్చళ్ళు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? అందరికీ చాలా ఇష్టం కదా. దాంట్లో నాన్ వెజ్ పచ్చడి అంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు. అయితే చికెన్ మటన్ తినాలంటే చాలా రేట్ కదా. దాని బదులు మనం మిల్ మేకర్ పచ్చడి పెట్టుకుందాం. చికెన్ని మటన్ని తలదన్నే చాలా టేస్టీగా ఉండే వెజ్ పికిల్ మనం మిల్ మేకర్ పికిల్ ఈరోజు ఎలా పెట్టుకోవాలో చూద్దామా? ఫస్ట్ వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఇస్తున్నాను, నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా బాయిల్ అయ్యేలాగా ఉంచండి. ఇప్పుడు మనం తీసుకున్న 200 గ్రాముల మిల్ మేకర్ని దాంట్లో వేసి ఒక నిమిషం పాటు బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడికిన దాన్ని తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలాగా తీసేయాలి. గట్టిగా పిండుకోండి. మీకు వాటర్ అంతా పోయిందనిపించినప్పుడు మాత్రమే పక్కకు వేసుకోండి. ఇలా వాటర్ అంతా పిండుకున్న తర్వాత ఈ మిల్ మేకర్ని ఒక 2 గంటల పాటు ఆరనివ్వాలి. ఇవి బాగా ఆరిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లోకి 150 గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకొని దాంట్లో ఈ మిల్ మేకర్ని వేసి బాగా వేయించండి. మరీ నల్లగా కాకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. మనం వేయించుకున్నాక వీటిని తీసి ప్లేట్ మీద సౌండ్ వచ్చేలాగా ఉండాలి, అలా వేయించుకోండి. ఇలా రెడ్గా అయ్యాక తీసి పక్కకు పెట్టుకోండి. మిగతా వాటన్నిటిని ఈ విధంగానే వేసుకొని రెడ్గా వచ్చినాక వేయించుకొని పక్కకు పెట్టుకోండి.
ఇలా అన్నీ వేయించుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక ఎల్లిగడ్డ అంతా తీసేసి ఇలా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, 6 స్పూన్ల కారం వేసి మిక్సీ పట్టేసుకోండి. నూనె అనేది 70% వరకు వేడిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయకుండానే మనం పోపు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి ఇలా తుంపి వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 10-12 వెల్లుల్లిపాయలను వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునే వెల్లుల్లి కారం ఉంది కదా, అది మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కారం అనేది ముద్దలు లేకుండా మొత్తం ఈవెన్గా వచ్చేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ మెంతి పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా మిల్ మేకర్ని, ఆ మిల్ మేకర్ని కూడా మొత్తం వేసి కలుపుకోవాలి. ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అనేది వేయించుకోవడంలో ఉంటుందండి. ఇది కొంచెం ఎక్కువ రెడ్గా వచ్చిన ముక్క అనేది చాలా గట్టిగా అవుతుంది, చూసి వేయించుకోండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఈ మిల్ మేకర్లో. ఈ పచ్చడి తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.